అబ్బా, పొద్దున్ననగా ఎంగిలిపడి బయలుదేరాను. బాగా చీకటి పడిపోయింది. చాలా ఆకలిగానూ ఉంది. ఇక నా వల్ల కాదు. ఏదైనా ఊరు వస్తే ఈ రాత్రికి అక్కడే సేద తీరి తెల్లవారాక బయలుదేరుతాను.
పురిటి కోసం పుట్టింటికి వెళ్ళిన తన భార్యను చూడడానికి వెళ్తున్నాడు రాఘవ. దారంతా చీకటిగా ఉంది. దూరం నుండి నక్కల ఊళలు, గుడ్లగూబల అరుపులతో భయంకరంగా ఉంది. ఇక రాఘవ భయం భయంగా,
ఇదేంటిది? ఇప్పటిదాకా లేనిది ఇప్పుడేంటి ఇంత భయంకరంగా ఉంది ఈ దారంతా? తొందరగా ఏదైనా ఊరు వస్తే బాగుండు. ఒంటరిగా వెళ్ళాలంటే కాస్త భయంగా ఉంది. అక్కడేదో ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళని అడిగి ఈ రాత్రికి అక్కడే పడుకుండిపోయి రేపు తెల్లవారగానే బయలుదేరుతాను.
అని అనుకుంటూ దూరంగా కనిపిస్తున్న ఆ ఇంటి వైపు అడుగులేస్తూ వెళ్తున్నాడు రాఘవ. అలా రాఘవ ఆ ఇంటి దగ్గరకు వెళ్ళి ఆ ఇంటి తలుపులు తడుతూ ఉన్నాడు.
ఎవరైనా ఉన్నారా? ఈ రాత్రికి నాకు ఆశ్రయం ఇవ్వండి. ఎవరైనా ఉన్నారా?
ఇక కాసేపటికి రాఘవ మాటలకు ఇంటి తలుపులు తీస్తూ ఒక అందమైన యువతి బయటకు వచ్చింది. ఆమె అందాన్ని చూస్తూ రాఘవ మైమరిచిపోయాడు. ఇక ఆ యువతి రాఘవ వైపు చూస్తూ,
ఎవరు నువ్వు? ఇంత అర్ధరాత్రి వేళ మా ఇంటి తలుపులు తట్టావు? చూస్తుంటే నువ్వు ఈ ఊరివాడిలా లేవు. ఎవరు నువ్వు?
అని అడగ్గా రాఘవ కంగారు పడిపోతూ,
నా పేరు రాఘవ. మాది బైలవరం అనే గ్రామం. నా భార్య పురుడు పోసుకోవడానికి తన పుట్టి పుట్టింటికి కామవరం వెళ్ళింది. ఆమెను చూడ్డానికి పొద్దుననగా ఇంటి నుండి బయలుదేరాను. నడిచి నడిచి కాళ్ళు బాగా నొప్పులొస్తున్నాయి. ఈ రాత్రికి మీరు నాకు ఆశ్రయం ఇస్తే తెల్లవారగానే వెళ్ళిపోతాను.
రాఘవ మాటలు పూర్తి కాకముందే ఆ యువతి,
హో, దానికేం భాగ్యం. మీరు ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకొని రేపు ఉదయమే వెళ్దురు గాని. రండి, లోపలికి రండి.
అంటూ రాఘవని లోపలికి ఆహ్వానించింది.
చాలా ధన్యవాదాలు. చూస్తుంటే మీరు చాలా మంచివారులా ఉన్నారు. ఇంతకీ మీ పేరేమిటి?
హా, నా పేరు కార్తీక.
కార్తీక. మీలాగే మీ పేరు కూడా చాలా అందంగా ఉంది. అవును, ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారా? మీకు ఎవరు లేరా?
లేరు. అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. నేనొక్కదాన్నే ఉంటున్నాను. సరే, నా గురించి వదిలేయ్. చూస్తుంటే బాగా అలసిపోయినట్లున్నావు. సరే ఉండు, ఇప్పుడే వస్తా.
అంటూ కార్తీక లోపలికి వెళ్ళింది. ఇక కార్తీకను చూసిన రాఘవ తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు.
చూస్తుంటే చుట్టుపక్కల ఇల్లేవీ కనిపించట్లేదు. ఇంత దూరంగా ఇల్లు, పైగా ఒక్కతే. ఇంత అందమైన అమ్మాయి ఒంటరిగా ఉండడం ఏంటో ఏంటి అర్థమవ్వట్లేదు. అయినా ఏ మాటకా మాట చెప్పుకోవాలి, కార్తీక ఎంత అందంగా ఉందో.
ఇంతలో కార్తీక
రండి, వచ్చి భోజనం చేయండి.
అంటూ పిలవగా రాఘవ
అయ్యో పర్లేదు, భోజనమేమీ వద్దు. నాకు పడుకోవడానికి కాస్త చోటు చూపిస్తే చాలు.
సర్లే, ముందైతే భోజనం చేయండి.
అని కార్తీక అనగానే రాఘవ తన మనసులో
బాగా ఆకలిగా ఉంది, సరే తినేద్దాం. మళ్ళీ మొహమాటానికి పోతే మూతి కాలిందని ఎక్కువ బెట్టు కొడితే ఈ రాత్రికి ఆకలితో నిద్ర కూడా పట్టదు
అని అనుకుంటూ గబగబా భోజనం చేసేశాడు. ఇక తరువాత కార్తీక రాఘవకు పడుకోవడానికి ఒక గదిని చూపించి,
రాఘవ, నువ్వు ఈ రాత్రికి ఈ గదిలో విశ్రాంతి తీసుకో. బాగా అలసిపోయావు కదా, త్వరగా పడుకో. మరి నేను వెళ్ళిరానా?
అయ్యో అప్పుడే వెళ్తారా? కాసేపు ఇక్కడే కూర్చోండి
అని రాఘవ అనగా కార్తీక నవ్వుతూ
<laughs> చెప్పండి, ఏం కావాలి?
నువ్వు నువ్వు చాలా అందంగా ఉన్నావు కార్తీక.
నిజమా?
నిజంగా నిజం, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు
అంటూ రాఘవ కార్తీకను తాకగా నాకు తెలుసురా, మీ మగవాళ్ళదంతా ఒకే బుద్ధి. ఒంటరిగా అందమైన ఆడది కనిపిస్తే చాలు మీరంతా మృగాలైపోతారు అంటూ అందమైన రూపం కాస్త భయంకరమైన దెయ్యంలా మారిపోయింది. ఇక ఆ దెయ్యాన్ని చూసిన రాఘవ భయంతో,
కాపాడండి, కాపాడండి, ఎవరు నువ్వు, ఎవరు, నన్ను కాపాడండి, కాపాడండి,
నీలాంటి ప్రతి మగాన్ని వెతికి వెతికి మరీ చంపేస్తాను.
దయచేసి నన్ను వదిలిపెట్టు, దయచేసి నన్ను వదిలిపెట్టు, కాపాడండి, కాపాడండి.
ఇక మరుసటి రోజు సూర్యోదయం కాగానే పొలం పనులకని వెళ్తూ,
అయ్యో, ఇంకో అమాయకుడు ఆ దెయ్యం చేతిలో బలయ్యాడు. అవును బావా, పాపం చూస్తుంటే మన ఊరి వాడిలా లేడు. మన ఊరి వాళ్ళు ఎవ్వరూ ఈ బంగ్లా దరిదాపుల్లోకి రారు కదా. పాపం వీడికి ఈ బంగ్లా గురించి తెలియదు కదా, అందుకే చచ్చి పడిపోయాడు. అది సరే బావా, ఇంకా ఎన్నాళ్ళిలా? మన ఊరి వాళ్ళకి ఈ బంగ్లా దెయ్యం గురించి తెలుసు కాబట్టి తప్పించుకోగలరు. కానీ పాపం పొరుగురు వాళ్ళకి ఈ విషయం తెలియదు కదా. ఇంకా ఎంతమంది బలవుతారో ఏంటో.
అని అనుకుంటూ అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోతారు.